Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. దీపావళి మేము ఎలా జరుపుకున్నాము, అలాగే దీపావళి రోజు గ్యార్మీ అయితే చేశాను. లాస్ట్ రోజు అండి అది. ఇంకా లాస్ట్ రోజు ఎలాగైనా చేయాలని చెప్పేసి ఆ రోజు అయితే చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఒత్తులు పెట్టుకోవడానికి పదకొండు అయితే పెట్టాలి ఒత్తులు. అందుకని చెప్పేసి ఇక్కడైతే చామంతి అయితే విడిగా అయితే దొరకలేదు, గులాబీ పూలు అయితే అసలు దొరకలేదండి ఆ రోజు మాకు. దీపావళి కదా, అందరూ ఆ రోజు పూజ చేసుకోవడానికి తీసుకెళ్లారు. ఇంకా నేనైతే ఇలా చామంతి మాల అయితే దొరికింది, అది అయితే ఇలా పూలు తీసేసుకొని ఇలా ప్లేట్లో అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు, పెద్దబాబు వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాడు మా ఇద్దరికి. ఇంకా నేనైతే పనంతా కంప్లీట్ చేసేసుకొని అందరం అయితే స్నానాలు చేసామండి. నేనైతే ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసాను, ఇల్లంతా బూజు దులిపేసి అలాగే ఇంకా ఇల్లంతా సర్దేశాను శుభ్రంగా, బెడ్షీట్లు అవి అయితే ఉతికేసాను. వీడియో అయితే తీయలేదు నేను ఆ రోజు. ఇంకా దీపావళి దీపావళి కూడా అదే రోజు అండి. ఇంకా లాస్ట్ రోజు గ్యార్మీ ఆ రోజు.
आजा रख जा, दूर दूर रखो। अरे अरे अरे
Wow, happy Diwali. सामने का फिर हैप्पी दिवाली.
సపి ఇదిరా.
దీపావళి రోజు ఇలాగైతే డెకరేషన్ అయితే చేశానండి నేను. ఇంకా ఇక్కడైతే గడపకి నేను ఉలెన్తో చేశాను కదా, అది పెట్టేసి లైటింగ్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే ఒత్తులు అయితే వెలిగించి కిందకైతే వెళ్ళామండి. వచ్చేసరికి మొత్తం అయిపోయాయి, ఒత్తులు కూడా అయిపోయాయి. ఇంకా నేనైతే ఈ విధంగా డెకరేషన్ చేశాను. ఆ రోజు వచ్చేసి bagara rice, chicken curry, mutton అయితే అస్సలు దొరకలేదండి. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అండి ఇది. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి వర్షం అయితే ఫుల్గా ఫైవ్ డేస్ మాకు పడుతూనే ఉంది ఆ రోజు.
సాఫ్ట్ ఆనియన్ పకోడీ అయితే చేస్తున్నానండి. అయితే వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది. నేనైతే సాఫ్ట్ ఆనియన్ పకోడీ అయితే చేస్తున్నాను. బండి మీద అయితే
సైడ్ బండి మీద పకోడీ ఏ విధంగా చేస్తారో
చేస్తారు అదే విధంగా అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆనియన్ని ఇలాగా కొంచెం మరీ సన్నగా కాదు మరీ పెద్దవి కాదు, మీడియంలో ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుముకున్న అల్లాన్ని అయితే వేసుకోవాలి.
సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి అండి, మరీ పెద్దగా అయితే కట్ చేసుకోవద్దు, సన్నగా తురుముకోవాలి. ఇలా కట్ చేయడం సన్నగా మీకు అవ్వదు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకోండి, కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కరివేపాకండి, కొత్తిమీర కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. వంట సోడా అయితే కొంచెం వేసుకోండి.
ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి.
అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి, చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి శనగపిండి అయితే వేసుకోవాలి. వాము కావాలంటే వేసుకోండి, మీ ఇష్టం, నేనైతే వేయడం లేదు. సరిపడంత శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలాగైతే పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా అయితే ఉండకూడదండి, ఇలాగైతే ఉండాలి.
ఇవైతే టపాసులు అండి, మొన్న షాప్లో తీసుకున్నాను, అది ఇంట్లో అలాగే ఉన్నాయి. వీళ్ళందరూ మర్చిపోయారు. సరే ఒకసారి పేల్చుదాము, అందరు బయటకు వస్తారని చెప్పేసి అలాగైతే పేల్చానండి. మా పిల్లలు హస్బెండ్ అందరూ వచ్చేసారు బయటికి, ఏంటి ఎక్కడ ఇవి అని. మొన్న తీసుకున్నారు కదా మర్చిపోయారు మీరు, అందుకని నేనే ఇలా కొట్టానండి, పాట్ అనిపించాయి. ఇంకా వచ్చేసారు చూసారు కదా.
పకలేకు ఏక్లే मार जा बाहर मारो मारो वाचू। अरे यहाँ खड़ू यहाँ खड़ू यहाँ खड़ू उधर मारो। हाँ
वहाँ रोड पर डाल लेते आते हैं।
हाँ एक दाल कतर खड़ दवा तू ఏ కుద్దాలు खड़ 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 हव्या।
ఇంక ఇవైతే దాచిపెడుతున్నాను, రేపు ట్యూషన్కి వెళ్తారు కదా అప్పుడు పేల్చుతారు కానీ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేయని చెప్పాను కదండి. చూడండి కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఇవైతే నిన్న వెలిగించాను కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పనికొస్తాయని చెప్పేసి అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని ఆరపెట్టేసుకున్నాను. ఇంకా ఆరతైలే అట్లా పెట్టేస్తే అని చెప్పేసి అట్లాగైతే పెట్టేశాను. కబోర్డ్లు అయితే శుభ్రంగా చేశానండి. ఇల్లు శుభ్రంగా అంతా శుభ్రం చేసుకున్న తర్వాతే అలాగా గ్యార్మీ అనేది చేయాలి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇంకా వేడి వేడిగా పకోడీలు అయితే వేస్తున్నాను.
మధ్యలో కలుపుకుంటూ పకోడీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఇవి రోడ్ సైడ్ బండి మీద ఎలాగైతే అమ్ముతారో అదే టేస్ట్తో చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి సాఫ్ట్గా. ఇంకా నేనైతే ఇలాగ ఈవినింగ్ చల్లని వాతావరణంలో పకోడీ అయితే చేశాను. మందికి ఇలా వర్షం పడుతున్నప్పుడు పకోడీ చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం కదా. ఇలాగైతే ఒకసారి పకోడీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. దీపావళికి అయితే ఇలా పిండి వంటకాలు చేసి పంచుతారండి. అది కాకుండా వాళ్ళ పాపకి కొత్తగా పెళ్ళయింది, దీపావళి ఫస్ట్ దీపావళి కదా, ఇలాగ వంటకాలు చేసి పిండి వంటకాలు చేసిన తర్వాత పంచాలంట. ఇలాగా మా ఫ్లోర్లో అందరు వాళ్ళకి పంచారండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇచ్చారు, బాగున్నాయి. అవైతే అయిపోయాయి. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.